నమస్తే అండి, బందా Laxmana Sharma, గోవర్ధనం గోశాల ఫౌండర్ని, సీనియర్ సైకాలజిస్ట్. ఈరోజు సైకాలజీ టుడే గురించి నేను మాట్లాడుతున్నానండి. ప్రపంచం మొత్తంలో కూడా సైకాలజీ, సైకాట్రీ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో కేసెస్ చాలా బాగా పెరుగుతున్నాయండి. ఇంకా వెస్ట్రన్ కంట్రీస్లో హైయెస్ట్ హైలీ ఎర్న్డ్ ప్రొఫెషన్ అది. ఇండియాలో బాగా పెరుగుతుంది, ఇండియాలో కూడా. అయితే మీరు ఒకసారి ఎవరైనా మీరు కనుక్కుంటే, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కనుక్కోండి. సైకాట్రీ మెడిసిన్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత ఒక twenty years, thirty years, forty years, fifty years అయినా కూడా వాడుతూనే ఉండాల్సి వస్తుంది. వాళ్ళ దుఃఖం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది, భయం అలా ఉంటూనే ఉంటుంది, వర్క్ పర్ఫార్మెన్స్ తగ్గిపోతూ ఉంటుంది, రిలేషన్షిప్ ప్రాబ్లం పెరిగిపోతూ ఉంటుందండి. అంటే ఇది ఒక పెద్ద క్రాస్ రోడ్స్లో ఉంది. బిహేవియర్ సైకాలజీ అని, కాగ్నిటివ్ సైకాలజీ అని, ఇలా ఎన్ని వచ్చినా కూడా సైకాలజీ అనేది చాలా, అంటే ఈవెన్ మామూలు కౌన్సిలింగ్ కూడా చూస్తే కనుక సైకాట్రీ పక్కకు పెడితే సైకాలజిస్టులు కనుక చూసినట్లయితే అక్కడ కూడా వెస్ట్రన్ సైకాలజీని ఫాలో అవుతున్న వాళ్ళకి ఎవరికి కూడా రిజల్ట్స్ రావట్లేదు. ఎప్పటికీ ఆ సిబిటి థెరపీ అని అవని ఇవన్నీ చేసుకుంటూనే ఉండాలి తప్ప బ్రేక్ త్రూ మటుకు రావట్లేదండి. ఈ సందర్భంగా Back to Roots ఛానల్ ద్వారా మన ఇండియన్ సైకాలజీ యొక్క గొప్పతనాన్ని నేను చెప్పదలుచుకున్నానండి. మన దగ్గర చూసుకున్నట్లయితే ఒక ఫోర్ డేస్లోనే డిప్రెషన్ కానీ, ప్యానిక్ కానీ, ఓసిడి ప్రాబ్లం కానీ, రిలేషన్షిప్ ప్రాబ్లం ఏదైనా కానీ, స్టూడెంట్స్ యొక్క బిహేవియర్ ప్రాబ్లం కానీ, జాబ్లో ఉండేటువంటి స్ట్రెస్ కానీ ఏదైనా కూడా ఫోర్ డేస్లోనే తగ్గిపోతుంది. ఫస్ట్ సెషన్లోనే రూట్ కాజు సొల్యూషన్, వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లంకి రూట్ కాజ్ ఏంటి, సొల్యూషన్ ఏంటి అనేది ఫస్ట్ సెషన్లోనే తెలిసిపోతుందండి. అంత వండర్ఫుల్ సిస్టమ్ మన వాళ్ళు ఇచ్చారు. అది నేను ట్రెడిషనల్గా గురువుల దగ్గర నేర్చుకున్నాను. దాన్ని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తానండి. అయితే దాంట్లో ఈ ఫోర్ డేస్లో జరిగేటువంటి కార్యక్రమం ఏంటంటే general counselling for crisis management, conceptual counselling to make a person independent, free from all sufferings, తనకి తను హ్యాపీగా ఉండేటట్టుగా, ఎటువంటి స్ట్రెస్ లేకుండా ఉండేటట్టుగా చేయడానికి కాన్సెప్చువల్ కౌన్సిలింగ్ హెల్ప్ చేస్తుంది. అలానే యోగా సిస్టము, దాంట్లో బెంగళూరు ఎస్వ్యాస యోగా యూనివర్సిటీ ద్వారా అడాప్ట్ చేసుకున్నటువంటి cyclic meditation, mind sound resonance technique, సుషుప్త క్రియ, ఇలాంటి కొన్ని techniques which are proved scientifically in O C D problems, depression ప్రాబ్లమ్స్ని చాలా బాగా అడ్రస్ చేసినటువంటి టెక్నిక్స్ని యూజ్ చేస్తాము. అట్లనే ఫుడ్ సిస్టమ్, ఖాదర్వల్లి గారు కానీ ఎవరైతే మిల్లెట్స్ ద్వారా కానీ ఈ ఫుడ్ సిస్టంలో ఉండే విధానం మిల్లెట్స్ రాంబాబు గారి దగ్గర కూడా కొంత ఇన్ఫర్మేషన్ తీసుకున్నాము. ఎలా వండుకోవాలి, ఏం తినాలి, లైవ్ జ్యూసెస్, మళ్ళీ మన ప్రకృతి వైద్యుడు రామచంద్రరావు గారి దగ్గర కొన్ని, ఇలా ఫుడ్ సెక్షన్ పార్ట్ అండి. ఫుడ్ పార్ట్ ఎలా తీసుకోవాలి, ఫుడ్ is a medicine కాబట్టి దాని నుంచి కూడా మనం చాలా ఈ NIE ప్రోగ్రామ్ ఉంటుందండి, ఫోర్ డేస్ ప్రోగ్రామ్ ఇందాక ఏదైతే చెప్తున్నానో ఆ ఫోర్ డేస్ ప్రోగ్రాంలో డైట్ కూడా ఒక మేజర్ పార్ట్. అట్లనే వాళ్ళకి గోశాల లాంటి ప్లేసెస్ వెళ్ళి ఆవుని హగ్ చేసుకోవడము, ఆవుతో పాటు స్పెండ్ చేయడము, ఆవు చుట్టూ ప్రదక్షిణ చేయటం అనేటువంటి స్పిరిచువల్ ప్రాక్టీసెస్ కూడా చేయిస్తాం మేము. అలానే పొలంలో కొంచెం కాసేపు ఆ మహేష్ బాబు సినిమాలాగా బురదలో కాలు పెట్టించడం, అలాంటి యాక్టివిటీస్ కూడా ఉంటాయి. ఫారెస్ట్లో కూడా వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది ఫ్రెష్ ఎయిర్ గురించి. ఇక్కడ చేసేది ఒకటే అండి, we don't solve the problems, స్ట్రెంగ్త్ని increase చేయిస్తాం అన్ని విధాలు, అన్ని ప్రాక్టీసెస్లో, food practice or psychology practice, counsellings కానీ ఏవైనా కానీ వాటిల్లో వాళ్ళ స్ట్రెంగ్త్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. ఎప్పుడైతే స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుందో వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది పెరుగుతుందండి. ఇది బాగా గమనించడం జరిగింది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి. అంటే అనవసరంగా మందులు ఖర్చు పెట్టుకొని ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ని ఎక్స్పీరియన్స్ చేస్తూ, ట్యాబ్లెట్ వేసుకునే ప్రతిసారి గిల్ట్ని ఎస్టాబ్లిష్ చేస్తూ, నాకేదో రోగం ఉంది నేను ఇప్పుడు వేసుకుంటున్నాను అనేటువంటి గిల్ట్ని ఇంకా ఇంకా ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుందండి. వేరాస్ ఇన్ ఇండియన్ సైకాలజీలో పేరు కొంచెం మోడర్న్గా పెట్టుకున్నానండి, న్యాచురల్ ఇంటెలిజెన్స్ ఎనర్జీ, NIE. మన ఓన్ నేచర్ తోటి, మన ఓన్ ఇంటెలిజెన్స్ తోటి, మన ఓన్ ఎనర్జీ తోటి మనం కనుక కనెక్ట్ అయితే అవన్నీ మన వితిన్ our మైండ్లో ఉంటాయండి. కొబ్బరికాయలో కొబ్బరి నీళ్ళు ఎలా అయితే ఉంటాయో మన మైండ్ అనేటువంటి దాంట్లో కొంచెం లోపలగా వెళ్తే మనకి ఇవన్నీ దొరుకుతాయి. సో వీటి కనెక్ట్ అయినప్పుడు న్యాచురల్గా, సింపుల్గా, ఈజీగా ఫోర్ డేస్లోనే మయా అనేటువంటి ఫీలింగ్ వస్తుంది. ఇక రిమైనింగ్ ఆ తర్వాత కోర్స్ తర్వాత కూడా అవి చేసుకుంటే తగ్గిపోతున్నాయండి అవి. అందుకని మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఈ సైకాలజీలో ఆర్ సైకాట్రీ రెండిట్లో కూడా ఉండేది ఒకటే అండి, భయం ఆర్ ఎక్స్ట్రీమ్ ఫియర్. అంటే కంట్రోల్ అన్కంట్రోలబుల్గా ఉన్నప్పుడు ఆ ఫియర్ని మనం సైకాట్రిక్ కేసెస్ తీసుకొని ఆ ఆ మెడిసిన్స్ కూడా ఒక ట్వంటీ మెడిసిన్స్ ఏమి ఉంటాయండి. నేను ఒక సైకాట్రిస్ట్ తోటి నేను డిస్కస్ చేస్తే, he is my student also, he's also a my client. So twenty medicines ఉంటాయి, సెడేటివ్స్ ఉంటాయి, అవి మళ్ళీ కెమికల్ బ్యాలెన్స్ని సెట్ చేయడానికని ఉంటాయి. ఏవి ఏవి వేసినా కూడా it's only temporary ఉంటుంది. కానీ బిలీఫ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో, వాళ్ళలో భయం ఏదైతే ఉంటుందో, కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉంటాయో అట్లానే ఉంటాయండి. మెడిసిన్స్ ఏదో కాసేపు నిద్రపుచ్చినట్టు ఉంటుంది, ఎనస్థీషియా లాగా. మళ్ళీ ఆ పవర్ తగ్గంగానే మళ్ళీ అవే ఆలోచనలు, అవే ఫియర్ ఉంటాయి. కొన్నాళ్ళ తర్వాత ఆ మందులు కూడా పనిచేయవండి. అందుకని సో మెడిసిన్స్ ఎమర్జెన్సీలో ఏదైనా మెడిసిన్స్ వాడుకోవాలి, తప్పులేదు. కానీ రూట్ కాజ్ నుంచి మనం సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయాలంటే కాన్సెప్ట్ ఆఫ్ మైండ్ నేర్చుకోవాలండి. మన నేచర్తో మనం మన నేచర్తో మనం ఉండేటట్టుగా, బయట ఉన్న నేచర్తో ఉండేటట్టుగా అన్ని బెటర్ అసోసియేషన్కి ప్రాక్టీస్ చేస్తే అది చాలా ఈజీగా సాల్వ్ అవుతుంది. This what we do in four days అండి. సో దీనికి ఒక సైకాలజీ టెస్ట్ కూడా కండక్ట్ చేస్తాము. ఈ సైకాలజీ టెస్ట్లో కూడా మనకి ట్వంటీ వన్ ట్రైట్స్లో మనం మన యొక్క స్ట్రెంగ్త్ ఎంత ఉంది, balance of mind, concentration, free mind, self satisfaction, fear, anger, ఇలా deviations, volume of thoughts, hurt, ego, remaining failures, ఇలా చాలా ఒక ట్వంటీ వన్ ట్రైట్స్లో ఆ పర్సన్ యొక్క స్ట్రెంగ్త్ ఎట్లా ఉంది, వాళ్ళ ఎమోషన్ ఎట్లా ఉందో తెలుసుకొని, ఓవరాల్గా ఆ మైండ్ యొక్క వీక్నెస్ ఎంత ఉందో తెలుసుకొని, దానికి అంటే వాళ్ళ ప్రాబ్లంకి ఆ రూట్ కాజ్ అనేది ఫైండ్ అవుట్ చేసి అందులోనే సొల్యూషన్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి we charge thousand rupees అలా ఛార్జ్ చేస్తామండి మేము. సో ఎవరైనా ఫస్ట్ సెషన్లోనే అంటే ఎవరు దాన్ని లేకపోతే ఆన్లైన్ అయినా సరే ఆన్లైన్లో కూడా ఈ టెస్ట్ కండక్ట్ చేస్తాము మేము. ఎవరన్నా కనుక దాన్ని ఫైండ్ అవుట్ చేయాలంటే కనుక ఆ test instead of thousand rupees we charge only fifty percent discount thirty five hundred రూపీస్కి ఛార్జ్ చేస్తాం. అంటే ఒకసారి చూడండి ఎట్లా ఉంటుంది అనేది ఈ సైకాలజీ మెథడ్, ఇండియన్ సైకాలజీ మెథడ్లో వెస్టర్న్ మెథడ్స్ అండి. ఇండియన్ సైకాలజీ బేస్ ఎలా చేసుకొని ఎట్లా సాల్వ్ అవుతుందో మీరు చూద్దరు. కానీ దీని గురించి ఇంకొంచెం డీటెయిల్గా మనం మాట్లాడదాము. కొన్ని కేస్ స్టడీస్ కూడా డిస్కస్ చేద్దాం నెక్స్ట్ సెషన్లో. Thank you అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.